అండి, హెల్దీ టేస్టీ క్యారెట్ బీట్రూట్ హల్వా. ముందుగా క్యారెట్ బీట్రూట్ తురుముకోవాలి. అలాగే బెల్లం కూడా తురుముకోవాలి. డ్రై ఆమ్లా, 2 ఇలాచి, మిగతా డ్రై ఫ్రూట్స్, కొద్దిగా నెయ్యి. ఫస్ట్ డ్రై ఆమ్లా, ఇలాచి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి కొద్దిగా నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసి దోరగా వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి ఒక బౌల్లో తీసుకొని అదే ప్యాన్లో క్యారెట్ బీట్రూట్ తురుము వేసి వేయించుకోవాలి. సరిపోకపోతే కొద్దిగా నెయ్యి వేసుకొని వేయించుకోవాలి. ఒక 30% వేగిన తర్వాత తురుముకున్న బెల్లం వేసుకోవాలి. ఇవి ఒక 50% వేగిన తర్వాత బాగా చిక్కగా కాచిన ఒక గ్లాస్ పాలు పోయాలి. పాలు చిక్కగా ఉండాలి. ఇప్పుడు హైలో పెట్టి 2 మినిట్స్ బాగా వేయించుకోవాలి. చూడండి, ఇలా దగ్గరికి అయిన తర్వాత సిమ్లో పెట్టాలి. ఇప్పుడు ఆమ్లా పొడి వేయాలి. బాగా దగ్గరికి అయిన తర్వాత ఆమ్లా పొడి వేసుకోవాలి.
70% వేగిన తర్వాత చూసారా, బాగా దగ్గరికి పోయింది, మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసి ఒక 2 మినిట్స్ సిమ్లో పెట్టి వేయించుకోవాలి. అంతే, అయిపోయింది. ఎంతో హెల్తీ టేస్టీ, అన్ని ఇంగ్రీడియంట్స్ ఆరోగ్యానికి మంచివి. దీన్ని చిన్నపిల్లలకు కూడా పెట్టవచ్చు.